Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు రాయలసీమ స్పెషల్ అలసంద వడల్ని క్రిస్పీగా ఆయిల్ పీల్చకుండా చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. అచ్చం వీడియోలో చెప్పినట్టే చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ అలసంద వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులో 2 కప్పుల అలసంద బేడలు వేసుకుంటున్నాను. కొంతమంది అలసందలే బొబ్బర్లను కూడా అంటారు. ఒక్కొక్క అలసంద వచ్చేసి 2గా ఉంటుంది అలసంద బేడలంటే. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకొని 3 నుంచి 4 సార్లు బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకుని ఇందులో ఉన్న నీళ్ళను వంపేసుకుని మళ్ళీ ఇందులో నీళ్లు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 గ్లాసుల వరకు నీళ్లు వేసుకుంటున్నాను. పెద్ద గ్లాస్తో 3 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. ఈ బేడలకి డబల్ వాటర్ ఉండాలండి. మూత పెట్టేసుకుని నేనైతే ఇక్కడ 3 గంటల సేపు నానబెట్టుకున్నాను. 3 గంటల తర్వాత చెక్ చేస్తే చూసారు కదా, ఇలా ఉంటుంది. ఒక్కొక్క బెడను ఇలా చెక్ చేసుకోవచ్చు. మనం ఇలా తుంచేసామంటే 2గా వచ్చేస్తాయి. మధ్యలో ఎక్కడన్నా గట్టిగా ఉంది అనుకునేటట్టయితే ఇంకొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా ఈజీగా కట్ అవ్వాలి మనము వేలుతో కట్ చేసామంటే. ఇప్పుడు వీటిని బాగా నలిపినట్టు నలిపేసుకొని పైనుంచి నీళ్లు వేసుకున్నామంటే ఇందులో పొట్టు ఉంటుందండి, పొట్టు పైకి తేలుతుంది. పొట్టుతో కూడా చేసుకోవచ్చు కదా, హెల్దీ కదా అనుకోవచ్చు. మరి పొట్టు ఎక్కువగా ఉంటే కడుపు నొప్పి వస్తుంది అంటారండి. కాబట్టి కొద్దిగా పొట్టు ఉంటే పర్లేదు, కానీ మరి ఎక్కువగా ఉండకూడదు. చూసారు కదా, కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసుకుంటూ ఇలా నలుపుతూ ఉన్నామంటే మనకు పైకి పొట్టు అనేది తేలుతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా నీళ్లు వేసుకుంటూ ఇలా బాగా నలిపినట్టు నలిపేసుకుంటూ ఈ నీళ్లను చేతి సాయంతో వంపేసామంటే చేతిలోకి పొట్టంతా వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగే 3 నుంచి 4 సార్లు కడిగేసుకొని పొట్టు మరీ ఎక్కువగా ఉంటే తీసేస్తూ ఉండాలి. కొద్దిగా పొట్టు ఉంటే పర్లేదండి, చేసుకోవచ్చు. మరి ఎక్కువ పొట్టు ఉన్నప్పుడు ఈ విధంగా కడుగుతూ ఉండాలి. చూసారు కదా, మళ్ళీ కూడా నేను నీళ్లు పట్టేసుకుని మళ్ళీ ఒకసారి బాగా నలిపినట్టు నలిపేస్తున్నాను. ఇలా నలపడం వల్ల పొట్టు అనేది పైకి తేలుతుంది. అప్పుడు నీళ్లను వంపేస్తే మనకు చేతిలోకి పొట్టు అనేది వచ్చేస్తుంది. అలసంద బేడల ప్రాసెస్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. మరి మాకు పొట్టు ఎక్కువగా కావాలి అనుకుంటే అలాగైనా చేసుకోవచ్చు. మరి ఎక్కువగా ఉంటే స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో కొద్దిగా తీసేస్తున్నాను నేను. చూసారు కదా, ఈ విధంగా పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో కొద్దిగా పొట్టు ఉండి చేసే చేస్తున్నాను, మరి మొత్తం పొట్టు అనేది తీయట్లేదు. కొద్దిగా ఉంది అనుకునేటప్పుడు అలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గాలించుకోవాలి. ఇందులో చిన్న చిన్న రాళ్ళు, ఇసుక లాంటివి ఉంటాయండి, కాబట్టి ఈ విధంగా గాలిచ్చే చేసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ కూడా కొద్దిగా వంపేస్తే పొట్టు అనేది చేతిలోకి వస్తుంది. ఈ అలసంద బేడలు నానిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసేవారి కోసం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చూపిస్తున్నాను, ఈజీగా అనిపిస్తుంది అనే ఉద్దేశంతో. చూసారు కదా, మళ్ళీ కూడా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ నీళ్లను వంపేస్తూ కొద్దిగా పొట్టు తీసేసుకుంటూ గాలించుకుంటూ చేసుకోవాలి.
ఇలా పొట్టు తీయడం కష్టమేమో అనుకోవద్దు, చాలా ఈజీగా పైకి తేలుతూ ఉంటాయి. చేతిలోకి వంపేసామంటే చేతిలోకి పై పొట్టు అంతా వచ్చేస్తూ ఉంటుంది. చివరన కొద్దిగా ఉన్నప్పుడు మళ్ళీ నీళ్లు పట్టేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా గాలించుకోవాలి. ఇలా ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి జరుపుకుంటూ ఉన్నామంటే చేతిలోకి కొద్ది కొద్దిగా ఈ అలసంద బెడలు వస్తాయి కదా, అవి ఒకసారి చేతిలోకి వచ్చిన వాటిని కూడా చెక్ చేసుకోవాలి, ఏమైనా రాళ్ళు ఉన్నాయేమో అనేసి. చూసారు కదా, ఇందులో గిన్నెలో రాళ్ళు ఎంత పెద్ద రాయి కనిపిస్తుందో, అలాగే ఇసుక లాంటిది కూడా ఉంటుంది. ఇలా గాలించుకోవడం వల్ల మనకు నీట్గా అనిపిస్తాయండి వడల్లో ఎక్కడన్నా మనకు ఇసుక ఇసుకగా లేకుండా. ఇలాగే మనము వీలైతే మరి ఎక్కువగా ఉన్నాయి అనుకునేటైతే మరొకసారి కూడా ఇలాగే గాలించుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చిల్లులు గిన్నెలో వేసేసుకున్నాను. ఎక్స్ట్రా వాటర్ ఉంటే కిందికి అంతా వరిగిపోతుంది. కొంతమంది కాటన్ క్లాత్లో వేసి కూడా ఆరబెట్టేస్తారండి, అలా ఏమీ అవసరం ఉండదు. ఇలా చిల్లులు గిన్నెలో వేసేసామంటే నీళ్లు మొత్తం వరిగిపోతాయి 10 నిమిషాలకి. ఇప్పుడు బేడల్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నామంటే మనకు కావాల్సినట్టుగా బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవచ్చండి. చూసుకుంటూ రోలుంటే రోట్లైనా రుబ్బుకోవచ్చు. మిక్సీ జార్లో అయితే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కడే కానీ మనము నీళ్ళు అనేది వేసుకోకూడదు. ఈ అలసంద బేడలు నీళ్ళను బాగా పీల్చేసుకుంటాయండి. కాబట్టి నీళ్ళు ఎక్కడే కానీ లేకుండా బేడలు మాత్రమే వేసుకుంటూ మిగతా మొత్తం అలసంద బేడల్ని ఇదే విధంగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చివరన కొద్దిగా ఉన్నాయండి అలసంద బేడలు, వీటిని డైరెక్ట్గా వేసేసుకొని 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలా కట్ చేసుకొని ఉన్నాను. 4 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలా కట్ చేసుకొని ఉన్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. వాటన్నిటిని కూడా ఈ పిండిలో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకునేటప్పుడు అలాగే వేసుకోకుండా కొద్దిగా విడివిడిగా తీస్తున్నట్లు తీసేసి వేసుకోవాలి. పిండిలో వేసిన తర్వాత ఉల్లిపాయలను బాగా ప్రెస్ చేస్తూ కలిపామనుకోండి, మనకు ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేసి పిండి అనేది మనకు పలచబడుతుంది. కాబట్టి పైన మనము ఉల్లిపాయలు వేసేటప్పుడే నలిపినట్టు వేసేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 చిటికాల వరకు వంట సోడా వేస్తున్నాను. మరి ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసామంటే ఆయిల్ పీల్చేస్తాయి. హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు. మనము పిండిని గ్రైండ్ చేసేటప్పుడు కూడా అల్లము వెల్లుల్లిని ఫ్రెష్గా వేసుకోవచ్చు అండి. వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మనము రోట్లో రుబ్బేటప్పుడు కానీ గ్రైండర్లో వేసేటప్పుడు కానీ అలా ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుందండి. కానీ ఇక్కడ మనము మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు బరకగా గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి అల్లం వెల్లుల్లి అనేది సరిగ్గా గ్రైండ్ కాకపోవచ్చు. కాబట్టి నేను విడిగా గ్రైండ్ చేసి వేసుకున్నాను. పిండిని చూసారు కదా, ఈ విధంగా మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరి పల్చగా ఉండకూడదు. పిండి అనేది గట్టిగానే ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ అరిటాకు కానీ లేకుంటే కాటన్ క్లాత్నైనా తడిపి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ కవర్ని కట్ చేసుకొని దానిపైన వాటర్ తడిపేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా వత్తేసుకోవాలి. మరి ఎక్కువ మందంగా ఉండకూడదు, అలానే మరి పల్చగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకుని మధ్యలో ఒక చిల్లు పెట్టేశాను.
వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక సైడ్ నుంచి తీసేసి కాగుతున్న ఆయిల్లో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైందా లేదా అని కొంచెం పిండి వేశాను. వేసిన వెంటనే పైకి రావాలి. అలాగే కొద్దిగా ఎర్రగా వస్తుందండి. వేసిన వెంటనే మనకు ఆయిల్లో అడుగునే ఉన్నట్టు అనిపిస్తుంది. కొద్దిగా గరిటె సాయంతో కదిపామంటే పైకి వెంటనే రావాలి. అలాగే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క వడని వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రీగా తిరిగేటట్టుగా, మరి ఇరుకిరుగ్గా వేసుకోకూడదు. ఎక్కువ ఇరుకిరుగ్గా వేసేసుకున్నాం అనుకోండి ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రీగా తిరిగేటట్టుగా వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరకరలాడుతూ కూడా వచ్చేస్తాయండి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే మనం పక్కకు తీసేసిన 5 నుంచి 6 గంటల వరకు కూడా క్రిస్పీగానే ఉంటాయి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకు కలర్ తొందరగా వచ్చేస్తాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. మిగతా అన్ని వడల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ అలసంద వడలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అలసంద వడలు నాటుకోడి పులుసులో కానీ లేకుంటే మటన్ పులుసులో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రాయలసీమ సైడ్ అయితే మనకు మామూలుగా నాటుకోడి పులుసులో కానీ మటన్ పులుసులో కానీ చేసుకుంటారండి. అంతేకాదు ఈవినింగ్ టీ టైం స్నాక్స్లా కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఇలా తిన్నా చాలా బాగుంటాయి. ఉల్లిపాయ కారంతో కూడా ఈ అలసంద వడలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి.
రాయలసీమ స్పెషల్ ఉల్లిపాయ కారాన్ని చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లో 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుని 10 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లిపాయ కారం అనేది. ఉల్లిపాయ కారాన్ని ఇడ్లీ, దోశ, ఇంకా పొంగడాలు, పునుగులు, ఇంకా అలసంద వడలు ఉంటాయి కదా, అందులో కూడా రాయలసీమలో చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.